ఇరిగేషన్ అన్నారు, ఇరిగేషన్ మాట్లాడుతున్నారు.
అరే మళ్ళా ఇరిగే
అవును, ఇరిగేషన్ మాట్లాడదాము. ఏమి
ఎంత మాత్రం
అంటే ఎమ్మెల్సీలు
మీకే
కంట్రోల్ చేయలేరా మీరు?
మాట్లాడకూడదా?
ఇవ్వాలని ఏముంది మైకు?
ఎమ్మెల్యేలే మాట్లాడతారా?
ఏంటిది? ఎమ్మెల్యేలందరూ దేనుకుంటారు?
ఏంటది?
నువ్వు ఒక్కడివేనా?
అంటే ఎమ్మెల్సీలు మాట్లాడరా?
నువ్వు ఒక్కడివేనా? It's not correct, it's not correct.
మాట్లాడండి సార్, మేము వద్దనలేదు.
Be in your limits.
అది సబ్జెక్ట్ మార్చాడు కాబట్టి, Subject మార్చారు కాబట్టి మాట్లాడతాం.
అక్కడ ఉంది bench. Don't talk, don't talk.
ఎందుకు మరి ఎమ్మెల్యేలు మాట్లాడతారా?
ప్లీజ్
ఎమ్మెల్సీలు మాట్లాడరా? ఎవరు? మేము వెళ్ళగొట్లా. ఇదిగో చూడు చూడు, మీకు మీరు ఎలా చేయట్లేదు అక్కడ ఇండస్ట్రీస్ గురించి. కంపెనీలు ఏం జరిగిందో మేము చూపిస్తాం, ప్రూఫ్ జీవోలు చూపిస్తా.
ప్లీజ్ దయచేసి
ఎవరు? అవును, ఎవరు? మే ఆ సబ్జెక్ట్ అడిగాను నేను. మీదేముంది అక్కడ మాట్లాడండి,
ఇరిగేషన్ గురించి
సబ్జెక్ట్
మాధవరావు
మాట్లాడదాం.
ఇవ్వలేదయ్యా ఇప్పుడు.
మాట్లాడేది మీదేముంది అక్కడ మాట్లాడండి.
ఆగండి, సబ్జెక్ట్ ఇవ్వలేదు కదా మీకు, మీరు ఎందుకు అనవసరంగా మాట్లాడతారు?
నేను మాట్లాడలేదు సార్.
సబ్జెక్ట్ మీకు ఇవ్వలేదు కదా, సబ్జెక్ట్ ఇరిగేషన్ మీద మాట్లాడుతున్నారు.
సార్ ఇరిగేషన్ గురించి అన్నారు సార్, అదే అడుగుతుంది. మేము కూడా ఇరిగేషన్ గురించి అడుగుతున్నాం సార్.
ఇరి ఇరిగేషన్ మీద మంత్రి గారు చెప్తున్నారు, మీరు ఎందుకు మధ్యలో మాట్లాడతారు?
ఇరిగేషన్ మీద మాట్లాడమన్నారు కాబట్టి మాట్లాడుతున్నా.
ఇరిగేషన్ మాట్లాడదాం,
ఇరిగేషన్ మీద మాట్లాడినివ్వండి,
అది మాట్లాడి
చెప్పమనండి
మాట్లాడే వాళ్ళు మాట్లాడినివ్వండి, మీరు ఎందుకు మధ్యలో వస్తారు?
మాట్లాడారు.
ఏంటది పద్ధతి లేదా?
అడగకూడదా?
ఇదేం డిఆర్సీ సమావేశం అనుకున్నారా లేకుంటే ఇంకేమన్నా మార్కెట్ అనుకున్నారా?
అడగకూడదా? డిఆర్సీ సార్ అడగకూడదా? మాకు రైట్ లేదా?
అందరూ మాట్లాడాలి కదా, అందరూ మాట్లాడాలి.
మాకు రైట్ లేదా? అడిగే హక్కు లేదా?
రైట్ ఉంది, రైట్ ఉంది, క్రమ పద్ధతిలో ఉంటే రైట్ ఉంది.
మరి మేము మా రాళ్ళపాడు, అవును సార్, మేము రాళ్ళపాడు ప్రాజెక్ట్ గురించే మాట్లాడుతున్నాం, మేము వేరే
ఇదిగో బాబు మాధవరావు గారు, మాధవరావు గారు మీరు నాలుగేళ్ళు అయింది వచ్చి ఈ స్థాయికి.
ప్లీజ్ అజ అజ
సార్.
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం, మా ఇద్దరి కోసం కాదు సార్, ఒక నిమిషం వినండి సార్.
అందరి కోసం, మీ ఇద్దరి కోసం కాదు.
కలెక్టర్ గారు జీవోలు ఎన్ని ఇచ్చారు సార్?
మీకు ఏదైనా అనుమానం ఇవ్వండి.
ఒక్క నిమిషం, జీవోలో ఎన్ని ఎకరాలు ఇచ్చారు సార్ నోటిఫికేషన్ మీరు?
సపరేట్ డిస్కషన్ పెట్టండి, సపరేట్ డిస్కషన్ పెట్టండి. ఇట్స్ నాట్ కరెక్ట్.
సార్ జీవోలో, సార్ జీవోలో
ఇంత పెద్ద అజెండా పెట్టుకొని మీటింగ్ పెట్టండి.
మాధవ్ మాధవ్ గారు, మీకు ఒక విషయం, మీరు వ్యవసాయ శాఖకు సంబంధించిన డిస్కషన్లో రైతుల భూముల గురించి చెప్తున్నారు.
సార్
మాకు చాలా అవసరం సార్ అది.
ఇండస్ మీరు మాట్లాడతారు, తర్వాత మాట్లాడదాం.
పరిశ్రమల గురించి చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు.
ఇప్పుడు వర్షాకాలము, అగ్రికల్చర్ మీరు పోవాలన్నా ఏమన్నా మీరు పోవాలంటే
దయచేసి ఇండస్ట్రీస్ టేకప్ చేయండి. అవును సార్,
ఇరిగేషన్ ఇరిగేషన్
కుదరదు, అది
పోవాలని కాదు,
ఇంపార్టెంట్ అయ్యా.
అది పద్ధతి కాదు కదా.
మాకు ఇండస్ట్రీస్ ఇంపార్టెంట్. ఇప్పుడు అగ్రికల్చర్
నువ్వు సార్
మేము ఇండస్ట్రీ చెప్పలే, మీరు
ఆల్రెడీ అయిపోయింది. రెండు మూడు సబ్జెక్టులు పెట్టి ఆ
ఇన్ఛార్జ్ మంత్రి గారు
ప్లీజ్
సబ్జెక్ట్ రానిట్లేదు.
ఇరిగేషన్
ప్లీజ్ ఇరిగేషన్
ప్రతిసారి ఇదే జరుగుతుంది.
మాట్లాడతామన్నారు, మాట్లాడండి.
మాట్లాడదాం ప్లీజ్.
మీకు ఇరిగేషన్ సబ్జెక్ట్ ఉంటే మాట్లాడండి, వద్దనలేదు కదా.
లేదు సార్, ఇరిగేషన్ సబ్జెక్ట్ ఉంది సార్, ఉంది
ఇరిగేషన్లో లేనప్పుడు మీరు ఎందుకు మాట్లాడతారు?
మంత్రి గారు,
సబ్జెక్ట్ కూడా
ఇది సరైంది కాదు,
ఇక్కడ చాలా మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. మాకు లక్ష్మీనరసింహ స్వామి ఉన్నాడు, నీకు ఒక్కడికే కాదు లక్ష్మీనరసింహ స్వామి మాకు ఉన్నాడు.
సరైంది కాదు, వదిలే.
మరి నీ పొలం లేదు, నా పొలం లేదు,
పొద్దున్నే సోషల్ మీడియాలో పెట్టుకోవడం కాదేడా.
Nageswararao please,
నీ పొలం లేదు, నా పొలం లేదు.
ఏం మాట్లాడతావు నువ్వు?
అక్కడ జనం పొలం ఉంది.
ఎవరు చెప్పాడు నాలుగు వేల ఎనిమిది వందల ఎకరా కలెక్టర్ చెప్పాడు, నీకు చెప్పేది కలెక్టర్ చెప్పాడు కదా.
నీ పొలం ఉంటే నీకు తెలుస్తుంది బాధ. నీ పొలం లేదు, నీ పొలం లేదు కాబట్టి నువ్వు మాట్లాడలేవు ఏదైనా కరెక్ట్ కాదు.
ఊరగా వచ్చే ఇండో నీకుంది అక్కడ పొలం, నీకుందా పొలం, నాకుంది పొలం.
నాకు లేదు, నేను జనం కోసం నిలబడ్డా. నువ్వు ఎవరి కోసం నిలబడుతున్నావు?
Nageswararao please, Nageswararao
ఎవరి కోసం నిలబడుతున్నావు నువ్వు?
ఊరికేదో ఎక్కడేదో హీరో అవ్వాలని మీ ఊరికి మాట్లాడడం కాదు.
ఎవరు హీరోలు కాదు ఇక్కడ.
కలెక్టర్ గారు క్లియర్గా చెప్పాడు నాలుగు వేల ఎనిమిది వందల
Nageswararao గారు,
ప్రజాప్రతినిధులు చేసి చేయి, కరెక్ట్ కాదు, అది కరెక్ట్ కాదు.
ఎకరాలు తీసుకున్నామని చెప్పి. పొద్దుగులు ఇరవై వేల ఎకరాల గురించి ఎందుకు డిస్కషన్ చేస్తున్నావు నువ్వు?
ఇండోసోల్కి ఇదిగో ఇండోసోల్
రెండు వేల ఇరవై మూడులో మీరు జీవో ఇచ్చారు.
చూడు, ఇండోసోల్లో
మాధవ్,
జిఎస్డబ్ల్యూ గురించి రోజు సోషల్ మీడియాలో పెట్టుకుంటారు మీరు.
ఇదిగో ఇదే ఇండోసోల్కి నలభై మూడు వేల సార్, నలభై ఒక్క వెయ్యి కోటి మా డిపిఆర్ అయితే ఇరవై అరవై తొమ్మిది వేల కోట్లు పెంచావు.
ఊరికేదో మాట్లాడుతున్నారని చెప్పి మాట్లాడడం కాదు ఈడ. మీ మీకు మీ పుణ్యాలని ఏపీపీ పరిశ్రమే పోయింది ఇప్పుడు ఉలవపాడు నుంచి.
ఎవరు ఇస్తారు చూడు, చూడు, మీ కంపెనీ మా కంపెనీ వస్తుంది.
రైతులు కాపాడే వాళ్ళలాగా మాట్లాడతారు మీరు.
అది తెలియకుండా మాట్లాడబాకు.
మళ్ళా ఈ ప్రాంతంలో జామాయిల రైతులు కాపాడాలని చెప్పి ఆ రోజు ముఖ్యమంత్రి గారు ఏపీపీ తీసుకొస్తే మిమ్మల్ని చూసి భయపడి వెళ్ళిపోయారు.
ఎవరు? హలో, సెంచరీ ప్లైవుడ్ వచ్చిన తర్వాతే రెండున్నర వెయ్యి నుంచి పదివేల జామాల రేటు పోయింది.
అర్థం చేసుకో, మిమ్మల్ని చూస్తేనే భయపడిపోతున్నారు పరిశ్రమలు. మమ్మల్ని చూస్తే వస్తు రావడానికి ఇంట్రెస్ట్ ఉన్నారు.
మా వల్ల వచ్చింది.
నాగేశ్వరరావు గారు, నాగేశ్వరరావు గారు,
Nageswararao please please
agriculture
మాధవరావు గారు, మే- దయచేసి మీరు ఆపండి.
జామాల రేటు పెరిగింది దేనివల్ల? పెరిగింది దేనివల్ల?
మాధవరావు గారు, ఇక్కడ ఏది మై మీరు చెప్పేది మైక్లోకి రాదు. దయచేసి ఆపండి మీరు.
మీరు వచ్చింది
దయచేసి ఆపండి.
Thank you.
మీరు వచ్చింది ఎందుకండి?
మీరు దయచేసి ఆపండి.
ఇది డెవలప్మెంట్ Meeting ఇది.
సరే, ఓకే సార్, thank you.
అట్లాగే.
జీబీఆర్ ఫెర్టిలిటీ సెంటర్ సంతానం లేని దంపతులకు శుభవార్త. డాక్టర్ జి భువనేశ్వరి గత ఇరవై సంవత్సరాల అనుభవంతో ఎంతో మంది సంతానం లేని దంపతులకు వారి కలలను నిజం చేసి సౌత్ ఇండియాలోనే చెన్నై నుండి బెస్ట్ ఫెర్టిలిటీ సెంటర్ గా టాప్ ఫైవ్ గా నిలిచిన జీబీఆర్ ఫెర్టిలిటీ సెంటర్ ను ఇప్పుడు మన nellore లో పొగతోట నందు సాయిబాబా గుడి దగ్గర ప్రారంభించారు. మా ప్రత్యేకతలు: చాలా సంవత్సరాలుగా పిల్లలు కలగని వారికి, ఎక్కువ సార్లు అబార్షన్లవుతున్న వారికి, ఫెలోపియన్ ట్యూబ్లో బ్లాకేజ్ ఉన్నవారికి, అండము కణములు తక్కువగా ఉన్నవారికి I U I, I V F, I C S I, surrogacy, donor egg పద్ధతుల ద్వారా గర్భధారణ చేయబడును. స్పెషలిస్ట్ డాక్టర్ చే మేల్ ఫెర్టిలిటీని ప్రత్యేకంగా చూడబడును. హాస్పిటల్ ప్రారంభోత్సవం సందర్భంగా జూన్ ఒకటి నుండి లక్షా యాభై వేలు విలువ గల ఫెర్టిలిటీ ట్రీట్మెంట్ డెబ్బై ఐదు వేలకి చేయబడును. జీబీఆర్ ఫెర్టిలిటీ సెంటర్, సాయిబాబా గుడి దగ్గర, గాంధీనగర్, పొగతోట, nellore.